తెలుగు భారతదేశంలో తెలుగు మాతృభాషగా మాట్లాడే ఎనిమిది పాయింట్ ఏడు కోట్ల జనాభాతో ప్రాంతీయ భాషల్లో మొదటి స్థానంలో ఉంది. ప్రపంచంలోని ప్రజలు భారతదేశంలో హిందీ తర్వాత స్థానంలోనూ నిలుస్తుంది. పాతవైన ప్రపంచ భాష గణాంకాల ప్రకారం ప్రపంచవ్యాప్తంగా ఏడు పాయింట్ నాలుగు కోట్ల మందికి మాతృభాషగా ఉంది. మొదటి భాషగా మాట్లాడతారు. అతి ప్రాచీన దేశ భాషల్లో సంస్కృతము, తమిళముతో పాటు తెలుగు భాషను రెండు వేల ఎనిమిది అక్టోబర్ ముప్పై ఒకటిన భారత ప్రభుత్వం గుర్తించింది. వెనీస్కు చెందిన వర్తకుడు నికోలా డా కాంటి భారతదేశం గుండా ప్రయాణిస్తూ తెలుగు భాషలోని పదములు ఇటాలియన్ భాష వల్లే అజంతాలు అంతమును కలిగి ఉండటం గమనించి తెలుగును ఇటాలియన్ ఆఫ్ the ఈస్ట్గా వ్యవహరించారు. కన్నడిగుడైన శ్రీకృష్ణదేవరాయలు తెలుగు భాషను దేశ భాషలందు తెలుగు లెస్స అని వ్యవహరించారు. తెలుగు అక్షరమాల కన్నడ భాష లిపిని పోలి ఉంటుంది. తెలుగు భాషలోని చాలా పదాలు, పదశబ్దాలు కూడా కన్నడ భాషను పోలి ఉంటాయి. తెలుగు భాష యొక్క చరిత్ర ప్రపంచ తెలుగు మహాసభల సందర్భముగా విడుదలైన తపాలా బిల్ల ఇందులో వ్రాసినవి. దేశ భాషలందు తెలుగు లెస్స, ఎందరో మహానుభావులు అందరికీ వందనములు, పంచదార కన్నా పనస తొనల కన్నా కమ్మని తేనె కన్నా తెలుగు మిన్న. క్రీస్తు శకం పదకొండు వందల ఏళ్ల నుండి పద్నాలుగు వందల ఏళ్ల మధ్య ప్రాచీన కన్నడ భాష నుండి ఆధునిక కన్నడ మరియు తెలుగు లిపులు ఆవిర్భవించాయని, అందుకే తెలుగు లిపి, తెలుగు పదాలు కన్నడ లిపిని పోలి ఉంటాయని సిద్ధాంతం ఉంది. అనేక ఇతర ద్రావిడ భాషల వలె కాక తెలుగు భాష మూలాన్వేషణకు సంతృప్తికరమైన నిర్ణయాత్మకమైన ఆధారాలు లేవు. అయినా కూడా క్రీస్తు శకం మొదటి శతాబ్దంలో శాతవాహన రాజులు సృష్టించిన గత సప్తశతి అన్న మహారాష్ట్ర ప్రకృత పద్య సంకలనంలో తెలుగు పదాలు మొట్టమొదట కనిపించాయి. కాబట్టి తెలుగు భాష మాట్లాడేవారు శాతవాహన వంశపు రాజుల ఆగమనానికి ముందుగా కృష్ణా గోదావరి నదుల మధ్య భూభాగంలో నివాసం ఉండే వారై ఉంటారని నిర్ణయించవచ్చు. తెలుగు భాష మూల పురుషులు యానాదులు. పురాతత్వ పరిశోధనల ప్రకారం తెలుగు భాష ప్రాచీనత రెండు వేల నాలుగు వందల సంవత్సరాల నాటిది. ఆదిమ ద్రావిడ భాషల చరిత్ర క్రీస్తుకు పూర్వం కొన్ని శతాబ్దాల వెనుక నుండి ఉందని మనం తెలుసుకోవచ్చు. కానీ తెలుగు చరిత్రను మనం క్రీస్తు శకం ఆరవ శతాబ్దం నుండి ఉన్న ఆధారములను బట్టి నిర్ణయించవచ్చు. తెలుగులోని స్పష్టమైన మొట్టమొదటి ప్రాచీన శిలాశాసనము ఏడవ శతాబ్దమునకు చెందినది. శాసనాలలో మనకు లభించిన తొలి తెలుగు పదం నాగాబు. చక్కటి తెలుగు భాష చరిత్రను మనం క్రీస్తు శకం పదకొండవ శతాబ్దం నుండి గ్రంథస్థము చేయబడినదిగా గమనించవచ్చు. ఆంధ్రుల గురించి చెప్పిన పూర్వపు ప్రస్తావనలలో ఒకటి ఇక్కడ ఉదాహరింపబడినది. పియా మహిళా సంగమే సుందర గత్తయే బోయని రొద్దే అటు పుటు రటుం బనంతే ఆంధ్రే కుమారో సలోయతి. ఇది ఉద్యోతనుడు ప్రాకృత భాషలో రచించిన కువలయమాల కథలోనిది. ఈ ప్రాకృతానికి పంచాగ్నుల ఆదినారాయణ శాస్త్రి తెలుగు అనువాదం. అందగత్తెలన్నా అదవ యుద్ధ రంగమన్నను సమానంగా ప్రేమించే వాళ్ళను, అందమైన శరీరాలు గల వాళ్ళను, తిండిలో దిట్టలున్న అయిన ఆంధ్రులు అటు పుటురటు అనుకుంటూ వస్తుండగా చూచాడు. క్రీస్తు శకం ఒక వెయ్యి ఇరవై వరకు నన్నయ్యకు ముందు కాలం పదకొండవ శతాబ్దం ప్రాంతంలో నన్నయ్య రచించిన మహాభారతం తెలుగులోనికి మొట్టమొదటి సాహిత్య కావ్యమని సర్వత్రా చెబుతారు. ఒక్కసారిగా ఇంత బృహత్తరమైన పరిపక్వత గల కావ్య రూపుదిద్దుకోవడం ఊహించరానిది. కనుక అంతకుముందు చెప్పుకోదగిన సాహిత్యం ఉండి ఉండాలి. కానీ అది బహుశా గ్రంథస్థం కాలేదు, లేదా మనకు లభించడం లేదు. అంతకుముందు సాహిత్యం ఎక్కువగా జానపద సాహిత్య రూపంలో ఉండి ఉండే అవకాశం ఉన్నది. కానీ మనకు లభించే ఆధారాలు దాదాపు శూన్యం. క్రీస్తు శకం ఐదు వందల డెబ్బై ఐదులో రేనాటి చోడుల శాసనం మొట్టమొదటి పూర్తి తెలుగు శాసనం. ఇది కడప జిల్లా కమలాపురం తాలూకా ఎర్రగుడిపాడలో లభించినది. అంతకు ముందు కాలానికి చెందిన అమరావతి శాసనంలో నాగాబు అనే పదం కనిపిస్తుంది. ఒక వెయ్యి ఇరవై నుండి పద్నాలుగు వందల పురాణ యుగము. దీనిని నన్నయ యుగము అనవచ్చు. నన్నయ్య ఆదికవి. ఇతడు మహాభారతాన్ని తెలుగులో వ్రాయనారంభించి అందులో మొదటి రెండు పర్వాలు పూర్తి చేసి తర్వాతి పర్వాన్ని సగం వ్రాసి కీర్తిశేషుడు అయ్యాడు. నన్నయ్యకు నారాయణ భట్టు సహాయంగా నిలిచాడు. నారాయణ భట్టు వాగ్మయ ధురంధరుడు, అష్టభాషా కవి శేఖరుడు. సహధ్యాయులైన నారాయణ, నన్నయ్య భట్టులు భారత యుద్ధానికి సంసిద్ధులైన కృష్ణార్జునుల వలె భారతాంధ్రీకరణకు పూనుకొని ఒక విజ్ఞాన సర్వస్వంగా దానిని రూపొందించే ప్రయత్నం ప్రారంభించారు. తెలుగులో కావ్య భాషా స్వరూపానికి పూర్ణత్వం సాధించి పండితులు పామరులు మెచ్చుకోదగిన శైలిని రూపొందించి తర్వాతి కవులకు మార్గదర్శకులయ్యారు. ఆంధ్ర భాష చరిత్రలో నన్నయ్య, నారాయణులు యుగపురుషులు. వీరు తెలుగు భాషకు ఒక మార్గాన్ని నిర్దేశించారు. వీరి తర్వాత కవులందరూ ఒకసారి కాకపోతే ఒకసారి అయినా నన్నయ్య అడుగుజాడలను అనుసరించిన వారే. నన్నయ్య తర్వాతి కాలంలో ముఖ్యమైన సామాజిక, మత సంస్కరణలు చోటు చేసుకున్నాయి. వీరశైవము, భక్తి మార్గములు ప్రబలమైన ఎన్నో కావ్యాలకు కారణమైనది. తిక్కన, ఎర్రన భారతాంధ్రీకరణను కొనసాగించారు. నన్నయ్య చూపిన మార్గంలో ఎందరో కవులు పద్య కావ్యాలను మనకు అందించారు. ఇవి అధికంగా పురాణాలు ఆధారంగా వ్రాయబడ్డాయి. పద్నాలుగు వందల పదిహేను వందల పది మధ్య యుగమును శ్రీనాథుని యుగము అని అంటారు. ఈ కాలంలో సంస్కృత కావ్యాల, నాటకాల అనువాదం కొనసాగింది. కథాపరమైన కావ్యాలు కూడా వెలువడ్డాయి. ప్రబంధము అనే కావ్య ప్రక్రియ ఈ కాలంలో రూపుదిద్దుకున్నది. ఈ కాలంలో శ్రీనాథుడు, పోతన, జక్కన, గౌరన్న పేరెన్నికగన్న కవులు. ఛందస్సు మరింత పరిణితి చెందింది. శ్రీనాథుని శృంగార నైషధం, పోతన భాగవతం, జక్కన్న విక్రమార్క చరిత్ర, తాళ్లపాక తిమ్మక్క సుభద్రా కళ్యాణం మొదలైనవి ఈ యుగంలో కొన్ని ముఖ్యమైన కావ్యాలు. ఈ సందర్భంలో రామాయణ కవుల గురించి కూడా చెప్పుకోవచ్చును. గోన బుద్ధారెడ్డి రచించిన రంగనాథ రామాయణము మనకు అందిన మొదటి రామాయణము. పదిహేను వందల పది నుండి పదహారు వందల మధ్య కాలాన్ని ప్రబంధయుగము అని అంటారు. విజయనగర చారిత్రక శకానికి చెందిన చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు ఆదరణలో పదహారవ శతాబ్దం ప్రాంతంలో తెలుగు సాహిత్యపు స్వర్ణయుగము వికసించింది.
స్వతహాగా కవి అయిన మహారాజు తన ఆముక్త మాల్యదతో ప్రబంధం అన్న కవిత్వ రూపాన్ని ప్రవేశపెట్టాడు. ఆ కాలంలో అతి ప్రముఖ కవులైన అష్ట దిగ్గజాలతో ఆయన ఆస్థానం శోభిల్లింది. పదహారు వందల నుండి పద్దెనిమిది వందల ఇరవై మధ్య కాలాన్ని దాక్షిణాత్య యుగము అని అంటారు. కర్ణాటక సంగీతపు ప్రముఖులెంతోమంది వారి సాహిత్యాన్ని తెలుగులోనే రచించారు. అటువంటి ప్రసిద్ధమైన వారి జాబితాలోనివే త్యాగరాజు, అన్నమాచార్య, క్షేత్రయ్య, రామదాసు వంటి పేర్లు. మైసూర్ వాసుదేవాచార్ వంటి ఆధునిక రచయితలు కూడా వారి రచనలను మధ్యమంగా తెలుగులోనే ఎంచుకున్నారు. పద్దెనిమిది వందల ఇరవై తర్వాత కాలాన్ని ఆధునిక యుగము అని అన్నారు. పదిహేడు వందల తొంభై ఆరులో మొదటి తెలుగు అచ్చు పుస్తకం విడుదలైన తెలుగు సాహిత్య పునరుద్ధరణ పంతొమ్మిదవ శతాబ్దపు మొదట్లోనే సాధ్యమైంది. పంతొమ్మిదవ శతాబ్దపు మధ్య ప్రాంతంలో షెల్లీ, కీట్స్, వర్డ్స్వర్త్ వంటి కవుల కవిత్వంచే అమితంగా ప్రభావం చెందిన యువ కవులు భావ కవిత్వం అన్న సరికొత్త ప్రణయ కవిత్వానికి జన్మనిచ్చారు. చూశారు కదా.